Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 4వ వచనము. కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. ప్రియులరా, ఎప్పుడైతే స్టెఫను రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడో, హతసాక్షిగా మార్చబడ్డాడో, మరి యెరూషలేములో ఉన్న సంఘానికి గొప్ప హింస కలిగిందండి. అపోస్తులు తప్ప అందరూ కూడా యూదయ, సమరయ దేశాల యందు వారు చెదిరిపోయారు. ప్రియమైన వర్లరా, ఆనాడు సౌలైతే ఎంతో మందిని పురుషులని స్త్రీలని చెరసాలలో బంధించి సంఘాన్ని పాడు చేస్తున్నాడు. కానీ చెదరిపోయిన వారు అంటే ఎక్కడెక్కడికైతే వాళ్ళు చెదిరిపోయారో, ఏ ఏ దేశాలకైతే వెళ్ళారో అక్కడ సువార్త వాక్యమును మాత్రం ప్రకటించకుండా ఉండలేదండి. చూడండి, ప్రకటిస్తానే ఉన్నారు, సంచారం చేస్తూనే ఉన్నారు. ఫిలిప్పు కూడా సమరయ పట్టణానికి వెళ్ళాడు. అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాడు. అక్కడ కొన్ని సూచక క్రియలు చేసి ఉన్నాడు. మరి ఫిలిప్పు చేసిన సూచక క్రియలను బట్టి, చెప్పిన వాక్యాన్ని బట్టి ఆ సమరయ పట్టణంలో ఎంతో సంతోషము కూడా వచ్చింది. ప్రియమైన వర్లరా, ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు కూడా జరిగినాయి. ఎందుకంటే వారు చెదిరిపోయారు కదా, వారు దేవుని ద్వారా మేలు పొందుకోలేదు, వారు హింసించబడ్డారు, వారు ఎంతో శ్రమ అనుభవిస్తున్నారు, వారు దేవుని ద్వారా నష్టాన్ని చూశారు అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ ప్రియమైన వల్లరా, ఎప్పుడైతే మనము దేవుణ్ణి నమ్మినందుకు ఒక శ్రమ అనుభవిస్తున్నామో ఆ శ్రమ ఎప్పుడు కూడా ఒక ఆశీర్వాదకరమే. దేవుడు కార్యము చేయబోతున్నాడు, దేవుడు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాడు. చెదిరిపోయిన వారు సువార్త చెప్పేందుకు ప్రియమైన వాళ్ళ భయపడలేదండి. అటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు సంచారము చేస్తూ కూడా సువార్త వాక్యమును ప్రకటిస్తూనే ఉన్నారు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. ప్రస్తుతమైన దినముల్లో నీ జీవితంలో కష్టకాలం రావచ్చేమో, శ్రమగా ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినాయేమో. కానీ ఆ ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా ప్రియమైన వాళ్ళరా నీ జీవితానికి ఒక అద్భుతాన్ని, ఆశ్చర్యకార్యమును జరిపిస్తుందండి.
వాళ్ళందరూ చెదిరిపోయిన వాళ్ళలో ఫిలిప్పు ఆయన సమరయ పట్టణానికి వెళ్ళాడు. ఆ సమరయ పట్టణంలో ఒక నక్షత్రము వలె వెలుగొందాడు. ప్రియమైన వాళ్ళారా, ఆ సమరయ పట్టణంలో ఉన్న ఎంతో మందిని బాగు చేయగలిగాడు. ఆ పట్టణంలో శ్రమపోయి సంతోషము కలిగింది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.